హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఓపెనింగ్ ఉంది ఫంక్షన్ హాల్ అయ్యప్ప గుడి దగ్గర. ఇది చూడండి, మండపం చాలా బాగుంది. ఎవరైనా పెళ్లి చేసుకోవచ్చు ఇక్కడ. పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్ కానీ దేనికైనా అవైలబుల్ ఉంటుంది అనమాట.
అరే నాని, అరే నాని, ఫోటోగ్రాఫర్ చూడు మధు జల్దీ
సదాశివనగర్ ఇదైతే మాది వచ్చేసి ఇక్కడైతే ఓపెనింగ్ ఉంది ఈరోజు. ఇది చూడండి,
లోపలికి అక్కడికి రా, దీపం
లోపలికి వెళ్తాం ఆగు.
ఇది చూడండి, లోపలికి అయితే వెళ్తుంది ఇప్పుడు. మస్తు పెద్ద ఉందన్నమాట, చాలా బాగుంటది.
స్వామి
అయ్యప్ప.
అన్నదాన ప్రభువే అగిపెట్టి జ్యోతి స్వరూపనే ఆయన దీపు కొడతాడు. హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి జ్యోతి స్వరూపనే. పూజ అయినాక మంచిగా పెట్టు అటు ఇటు సైడ్లకు. అయిపోయింది. మధు బయటకు వెళ్ళి ఇది కనిపిస్తుంది. మేం కనిపించడు కాదురా, మేం కనిపించడు కాదు, బయట నుంచి కనిపిస్తుంది. ఒక్కసారి ఇట్లా న్యూట్లో పెట్టి బయటకు రా. నూరా నూరా ఉల్టా గిట్ల గిట్ల రా, గిట్ల కొడుతున్నావు. అంత అయిపోయినాక ఎందుకు ఇది అటు పెట్టాలి, అది అటు పెట్టాలి, ఇది
సన్నీ తీసుకురా లోపలికి. లైవ్
ఒక ప్యాక్ వేసి
ఏ లేదు, ఫుల్ వీడియో.
ఇంకెందుకు ఫోన్ లేదు
ఒకళ్ళు లేడీస్ ఉండాలి.
అరే నాని అట్లా
ఇట్లా పెట్టు, అట్లా అట్లా పెట్టు. ఫ్రంటే ఉంది, ఫ్రంటే ఉంది, అట్లా పెట్టు.
మన ఫోన్ వాళ్ళ ఫోన్ యూట్యూబ్లో పోతుంది.
పోదు, నార్మల్ వీడియోనే ఉంది, నార్మల్ ఉంది వీడియో, లైవ్ ఎట్లే.
ఫస్ట్ అయితే మేము వచ్చినాం, తర్వాత అందరూ అయితే వస్తారు చూడండి. ఫంక్షన్ అయితే చాలా పెద్ద ఉందన్నమాట. ఇవన్నీ చైర్స్ అయితే వేసేసినాం చూడండి. ఇది వచ్చేసి మొత్తం ఫంక్షన్ అన్నమాట చూడండి. ఇది వచ్చేసి మొత్తం ఫంక్షన్ హాల్ చూడండి. ఈ విధంగా ఉంది, ఇంత పెద్ద ఉంది, చాలా పెద్ద ఉందన్నమాట. ఇవి ఇక్కడైతే పెళ్ళిళ్ళు అవుతాయి. పెళ్ళి డెకరేషన్ కూడా చూడండి ఎంత బాగుందో మండపం. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు ఇక్కడ. ఇది వచ్చేసి అయితే మాది సదాశివ నగర్ కదా. చూడండి మండపం అయితే ఈ విధంగా ఉంది. పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ అన్నీ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే మొత్తం చైర్స్ అయితే వేసేసి.